హలో అండి, నమస్తే. Welcome back to my channel Sowji Mee Intlo Okkaru. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. సో ఎందుకు వీడియో లేట్గా అప్లోడ్ చేస్తున్నాను అంటే వర్షాలు విపరీతంగా పడుతున్నాయండి. కొంచెం ఇంట్లో అంతా కూడా పని ఉంటుంది కదా, దానివల్ల వీడియో షూట్ చేయటం కష్టంగానే ఉంది, వీడియో అప్లోడ్ చేయడం కూడా ఇబ్బందిగా ఉంది. ఇదైతే సాటర్డే vlog అనమాట. సో ఇంకా మార్నింగ్ అయితే స్కూల్ ఉంటుంది కదా, అయితే మా పిల్లలకి బ్రేక్ఫాస్ట్లోకి బ్రెడ్ ఆమ్లెట్ వేద్దామని చెప్పేసి ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. బ్రెడ్ ఆమ్లెట్ చాలా రకాలుగా వేస్తూ ఉంటారండి. నేను ఎప్పుడు ఎలా వేస్తానో ఆ ప్రాసెస్సే ఇక్కడ షేర్ చేస్తున్నాను. అయితే దీనికోసం ఒక టూ ఎగ్స్ అయితే తీసుకోవచ్చు. అయితే నేను ఇంకా ఇంట్లో అవైలబుల్గా లేవు ఎగ్స్, ఒకటే ఉందనమాట. అందులోనూ ఇంకా పిల్లల వరకే కదా బ్రెడ్ ఆమ్లెట్ అని చెప్పేసి ఇంకా ఒక్కటి సరిపోద్దులే అని అందులో గోధుమ పిండి రెండు గరిటెలు అయితే తీసుకున్నానండి. పెద్ద స్పూన్తో షుగర్ అయితే ఒక స్పూన్ తీసుకున్నాను, ఎలాగో బ్రెడ్లో స్వీట్ ఉంటుంది కదా అనేసి. అయితే స్పూన్ అంటే స్పూన్ కాదండి, కొంచెం పెద్ద స్పూన్లు ఉంటాయి కదా అదనమాట. నెక్స్ట్ పాలు కూడా ఒక హాఫ్ గ్లాస్ వరకు వేసేసుకొని వాటర్ వేయకోకుండా బాగా మిక్సింగ్ చేసేసుకోవాలండి. ఒకవేళ బాగా టైట్గా ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మిక్సింగ్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అయితే కన్సిస్టెన్సీ రెడీ అవ్వాలి. అంటే ఎక్కడ కూడా బబుల్స్ వండుకోకుండా ఈ బ్యాటర్ని ఈ విధంగా స్మూత్గా అయితే తయారు చేసేసుకోవాలి. సో అయితే ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుంటే బాగా నానుతుంది కాబట్టి బ్యాటర్ రెడీ అయిపోతుంది అనమాట. పర్ఫెక్ట్గా వస్తుంది బ్రెడ్ ఆమ్లెట్ వేసుకోవడానికి. ఈ లోపు అయితే ప్యాన్ రెడీ చేసేసుకొని బ్రెడ్స్ అన్నీ కూడా రెడీ చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసేసుకుంటున్నాను. ప్యాన్ బాగా హీట్ అవ్వాలన్నమాట. చూసారు కదా, ఈరోజు బ్రేక్ఫాస్ట్ అనమాట. సో అయితే ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఒక్కొక్కటి ఈ విధంగా సపరేట్ చేసేసుకొని ముందుగానే పెట్టేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, కొంచెం గీ కానీ ఆయిల్ కానీ అప్లై చేసేసుకోండి ప్యాన్కి. ఇప్పుడైతే ఈ బ్యాటర్లోకి ఈ బ్రెడ్ని ఈ విధంగా మొత్తం కూడా ఇలా డిప్ చేసేసుకోండి మొత్తం. చూసారు కదా, ఇప్పుడు ప్యాన్లో ఒక్కొక్కటిగా వేసేసుకోండి. ఎన్ని పడితే అన్ని వేసేసుకోండి. నేనైతే ఒక త్రీ వేసేసుకుంటున్నాను. ఇంకా బాగా చిక్కగా రెడీ చేసుకోవచ్చు అనమాట బ్యాటరు. ఎందుకంటే ఎక్కువగా చిక్కగా ఉంటే బ్రెడ్కి బాగా అంటుకుపోతుంది అనమాట, బాగుంటుంది. చూసారు కదండి, ఇక్కడైతే బాగా అంటుకుంది కదా పిండి. చాలా హెల్తీ ఫుడ్ అండి ఇదైతే, పిల్లలకి ఆరోగ్యంగా ఉంటారు కాబట్టి మనం వారంలో ఒక రెండు మూడు సార్లు అయినా పెట్టుకోవచ్చు.
ఎక్కువగా నేనైతే బ్రేక్ఫాస్ట్ అంటే ఇడ్లీ దోశ వేస్తూ ఉంటాను కదా, మధ్య మధ్యలో ఉప్మా చేస్తూ ఉంటాను. అయితే ఉప్మా కంటే ఇది ఎక్కువగా తినడానికి ఇష్టపడతారు. ప్రతిరోజు వేసి పెట్టినా తింటారు, బట్ ప్రతిరోజు ఎందుకులే అని చెప్పేసి అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను అనమాట. పైన కొంచెం నెయ్యి అప్లై చేసుకోవచ్చు, లేకుంటే ఈ విధంగా ఆయిల్ కూడా ఇలా వేసేసుకుంటే సైడ్స్ మనం తీసుకునేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. చూసారు కదండి, ఒక టూ మినిట్స్ తర్వాత ఇలా రివర్స్లో టర్న్ చేసేసుకోవాలి. మరొక వన్ మినిట్ తర్వాత ఇలా మళ్ళీ రివర్స్లో టర్న్ చేసుకుంటే బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోతుంది అనమాట. వేడివేడిగా ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఈ బ్రెడ్ ఆమ్లెట్ డైరెక్ట్గా ఈ విధంగా తినొచ్చు, కానీ ఏదైనా ఉంటే బాగుంటుంది అనుకుంటే జామ్ కానీ టమాటా సాస్ కానీ బాగుంటుందన్నమాట. అయితే మా పాపకి తినటానికి కొంచెం కష్టంగా ఉందంట, అందుకే పీసెస్ కట్ చేసి పెట్టేస్తున్నాను. మా బాబు మాత్రం నాకు జామ్ లేకపోయినా పర్వాలేదు టమాటా సాస్ వేయి అని చెప్పాడు. ఇంకా అందుకోసమే టమాటా సాస్ వేసేసి వాడికి కొంచెం ఈ విధంగా అప్లై చేసేసాను. మా బాబు అడిగాడని చెప్పేసి మా పాప కూడా టమాటా సాస్ అడిగిందనమాట. డైరెక్ట్గా ఇలా నంచుకొని తినమ్మా అంటే లేదు మా దీనికి అప్లై చేయని చెప్తుంది. చూశారు కదా, ఈ విధంగా అప్లై చేసేసుకొని తినేసేయటం. కొంతమంది పిల్లలకి మనం ఏమీ చెప్పాల్సిన పని లేకుండానే తినేస్తారండి. మరి కొంతమంది పిల్లలు మాత్రం అన్నం తిను, ఇడ్లీ తిను, దోశ తిను అని ఈ విధంగా చెప్పాల్సిన పరిస్థితి. మా ఇంట్లో అయితే అదేనండి, ప్రతి దానికి పేచి పెడుతూ ఉంటారు. సో వాళ్ళకి బ్రేక్ఫాస్ట్లోకి మాత్రం ఆలు, క్యారెట్, టమాటో మూడు కలిపి కర్రీ అయితే చేసేస్తున్నాను. సో ఇంకా వాళ్ళు సాటర్డే రోజు స్కూల్కి వెళ్ళి వచ్చేసారనమాట. సో ఇంకేంటంటే ఇది సండే vlog అనమాట. సండే రోజు ఏంటంటే ఇంకా మార్నింగ్ నుంచి ఏం షూట్ చేస్తామని చెప్పేసి షూట్ చేయలేదండి. ఇంకా డైరెక్ట్గా టెంపుల్కి అయితే వెళ్ళాము, అక్కడైతే షూట్ చేసేసాను. అసలు చాలా ప్రశాంతంగా ఉందండి, గురు పౌర్ణమి కదా సండే రోజు. అయితే టెంపుల్కి మేము వెళ్ళటమే చాలా లేటుగా వెళ్ళాము, టెన్ థర్టీ దాటింది. కానీ మేము ఇంటికి వచ్చేసరికి లెవెన్ థర్టీ అలా అయిందండి. ఎందుకంటే అసలు చాలా జనం ఉన్నారనమాట. అభిషేకాలన్నీ మార్నింగ్ జరిగిపోయాయి. మేము వెళ్ళేటప్పటికి ఏంటంటే ఇంకా ఆఫ్టర్నూన్ టైం అవుతుందని అభిషేకాలు ఆపేశారు. అయినా కూడా ఇంకా టెంకాయ కొడదామని చెప్పేసి అన్నీ తీసేసుకొని టెంపుల్లో టెంకాయ కొట్టి అర్చన చేయించేసుకొని మళ్ళీ మేము వచ్చేస్తున్నాము. ఎందుకు అంటే మళ్ళీ వేరొక టెంపుల్ ఉందనమాట, అక్కడ ఇంకా కొంచెం పెద్ద టెంపుల్, అక్కడికి వెళ్ళాలని ఇంటికి వచ్చేసి మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ అయితే రెస్ట్ తీసేసుకొని వెళ్ళామన్నమాట. అయితే ఇది మేము వస్తూ ఉన్న దారిలో వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా బాబాకే కదా ఎక్కువగా పూజలు చేసేదని వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా ముందుగానే క్లోజ్ చేసేసారు. సో ఇంకా మేము వేరే టెంపుల్కి వెళ్ళామని చెప్పాం కదా, అక్కడైతే అన్నదానం కూడా జరుగుతుందనమాట. ఇది కొంచెం పెద్ద టెంపుల్ అనమాట. ఇక్కడైతే ఊరేగింపు కూడా ఉంది నైట్ టైము. ఇక్కడ చాలా చాలా ప్రశాంతంగా ఉంది. ఫస్ట్ మేము వెళ్ళిన టెంపుల్ చాలా చిన్న గుడి అనమాట. జనాలకి రోడ్డు మీద కూడా నిలబడతారు అర్చన చేయించుకోవాలంటే. ఇక్కడ మాత్రం టెంపుల్ లోపలే అసలు ఉంటారనమాట. ఇక్కడ అన్నదానం చేసేసి టెంపుల్లో పూజ చేయించుకొని వచ్చాం కదా, ఆ టెంపుల్లో ఇలా బాబా ఫోటో ప్రసాదం పంచారనమాట. సో ఇంకా అందరికీ పంచట్లేదు ఫొటోస్ మాత్రము, అక్కడ అన్నదానానికి ఎవరైతే కానుకలు ఇస్తారో వాళ్ళకే పంచారనమాట. ఇంకా మేమేంటంటే ఇంటికి వచ్చిన తర్వాత ఎమ్మటే బాబా ఫోటోని గురు పౌర్ణమి మంచిదే కదా అని చెప్పేసి దేవుడి గుడిలో అయితే పెట్టేశాను. అంటే గూట్లో మేము పూజ చేస్తాం కదా, ఆ గూట్లో పెట్టేశాను. ఇంకా సాయంత్రం మా ఇంటి దగ్గర ఏంటంటే ఒక పాపకి మెచ్యూర్ అయిందనమాట. అయితే నార్మల్గా ఫంక్షన్ ఏం చేయలేదు, జస్ట్ తాంబూలం ఇస్తామంటే వెళ్ళాము. అయితే ఇక్కడ ఆకు వక్క గుగ్గిలతో పాటు ఈ డబ్బా అయితే ఇచ్చారనమాట. అయితే ఇంకా ఈ డబ్బాలో ఏముంది, ఏమన్నా స్వీట్ ఉందేమో అని చూస్తున్నాను. మా పిల్లలకి ఆరాటం అండి, నాకు కావాలి నాకు కావాలని అంటున్నారు. ఇక్కడ ఉన్నదే ఒక లడ్డు, సో ఇంకా షేర్ చేసుకోమని చెప్పాను ఇద్దరిని. అయితే డబ్బా వచ్చేసి ఇది డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, పర్వాలేదండి. కంటైనరు చాలా బాగుంది, స్టాండర్డ్గానే ఉంటుందన్నమాట. దీని మీద అన్నీ కూడా డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, పప్పు దినుసులు అంటారు కదా అవి కూడా ఉన్నాయి, ఏవైనా వేసుకోవచ్చు అనమాట. ఇదిగో వెంటనే వాడను కదండి, మీ అందరికీ తెలిసిందే కదా. ఇదైతే కబోర్డ్లో పెట్టేసేసాను, కొంచెం కొత్తగా ఉంది కదా, మళ్ళీ వెంటనే వాడేస్తే పాత పడిపోతుంది అని చెప్పేసి. బాబా గుడిలో మార్నింగ్ ఫోటోతో పాటు ప్రసాదం ఇచ్చారు కదండి. అయితే ఆ ప్రసాదం ఈవినింగ్ తింటామని చెప్పేసి తినలేదు. ఇప్పుడైతే నేను నిద్రపోయి లేచారనమాట. ఇంకా మా పాప స్నాక్స్ లాగా ఇది తింటుంది. అయితే దై దైవభక్తి ఎక్కువ అనమాట. చూసారు కదా, కళ్ళకు అద్దుకొని మరీ తింటుంది. ఇంకా మా బాబు అయితే ఇప్పుడే నిద్ర నుంచి లేచాడు. లేవంగానే చెప్తున్నాడు, మమ్మీ నాకైతే భయం వేసింది అన్నాడు. ఎందుకంటే ఇంకా వాడు ఒక్కడే బెడ్రూమ్లో నిద్రపోతున్నాడు కదా, ఏదో కొంచెం కల వచ్చి ఉంటుంది, ఆ కలకి భయపడ్డాడంట, అందుకే మేలుకొచ్చిందంట. ఏం కల రాలేదు, నేనే లేపాను మళ్ళీ నైట్ నిద్రపోవని, బయట చూడు ఎంత చీకటి పడిందో, ఇప్పుడు దాకా నిద్రపోయేది అని చెప్పాను. సో ఇంకా రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి దోశ పిండి అయితే ఇంకా రుబ్బి పెట్టుకున్నాను. మార్నింగే నానబెట్టేశానండి. అన్నీ కూడా ఇంకా షూట్ చేయలేదన్నమాట నేను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకైతే వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my.